నిన్నటి రోజున మానవతావాది ప్రవీణ్ పగడాల గారి ఖననం నిన్న సికింద్రాబాద్లోని ఆ తిరుమలగిరిలో పూర్తి చేసుకున్నారు. అయితే నిన్న బాధాకరం ఏంటంటే అశేషమైన జనం రెండు రాష్ట్రాలను ప్రవీణ్ పగడాల గారి మరణం కుదిపివేసింది. ఇప్పటికీ కూడా అది హత్యేనని తొంభై తొమ్మిది శాతం మంది అభిప్రాయపడుతున్నారు. ఇక కాస్త ఆయనను వ్యతిరేకించే వాళ్ళు మరణాన్ని కూడా సంబరాలు చేసుకుంటున్నారు. అనేక రాష్ట్రాల నుండి అనేక రాష్ట్రాల నుండి ఊహించని రీతిలో పెద్ద ఎత్తున జనం నిన్న హైదరాబాద్కు చేరుకొని ప్రవీణ్ పగడాల గారి చివరి చూపును చూడాలని కూడా ఆశపడ్డారు. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కనీసం ఇక్కడ శాంతి భద్రతల విషయంలో పూర్తిగా విఫలమైపోయింది. కొన్ని లక్షలాది మంది ఆయనను చూడాలని వస్తే కనీసం ఒక మూడు నాలుగు గంటలు కూడా పర్మిషన్ ఇవ్వకుండా ఎక్కడి వారిని అక్కడ వచ్చినట్టు చెల్లా చెదురు చేసుకుంటూ వెనుక పంపించడం నిజంగా దురదృష్టకరం. నిన్న లక్షలాది మంది లక్షలాది మంది నిన్న ప్రవీణ్ పగడాల గారిని చూడడానికి వచ్చింది. ఇంకా బాధాకరం ఏంటంటే అక్కడ చంద్రబాబు నాయుడు అయినా కనీసం విచారణ చేస్తామని చెప్పిండ్రు. ఇక్కడ revanth reddy గారు కనీసం ఏం జరగనట్టు, ఎవరు చనిపోనట్టు కనీసం నివాళులు అర్పించలేదు, కనీసం ఆ కుటుంబానికి సానుభూతి తెలుపలేదు. దాంతోపాటు ఇక్కడున్న ఎమ్మెల్యేలు కనీసం ఎస్సీ ఎమ్మెల్యేలు, ఎస్టీ ఎమ్మెల్యేలు, బీసీ ఎమ్మెల్యేలు మీరెంత దరిద్రులు, మీరెంత నిజంగా మీరు మిమ్మల్ని ఎన్నుకొని కూడా వృధా. ఒక వ్యక్తి సమాజంలోని రుగ్మతలను బోధిస్తూ సమాజాన్ని ప్రక్షాళన చేయాలని తన వంతు ప్రయత్నంగా శ్రమిస్తే ఆ వ్యక్తి అనుమానాస్పద రీతిలో మృతి చెందితే కనీసం ఆ మరణమేంది, ఏ కోణంలో జరిగింది అనేది కూడా పట్టి పర్వం లేనట్టు విడిచిపెట్టిన ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావచ్చు, బీజేపీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా ఎవరైనా కూడా కనీసం ఒక్క మాట మాట్లాడలేదు. ఇంకా బాధాకరం ఏంటంటే ఏ పేపర్ కూడా కనీసం ఈ వార్తను రాసే ప్రయత్నం చేయలేదు. ఇక పైగా ఇక మెయిన్ స్ట్రీమ్ మీడియా వదిలిపెడితే యూట్యూబ్, సోషల్ మీడియా, మేము పెద్ద పెద్ద జర్నలిస్టులమని చెప్పుకునే కొందరు ఎవ్వరు కూడా కనీసం ఈ వార్త మీద కనీసం ఒక నాలుగు నిమిషాలు ఐదు నిమిషాల పాటు విశ్లేషణ చేసే ప్రయత్నం కూడా చేయలేదు. ఇంత దౌర్భాగ్యమైన భావదరిద్రంలో బతుకుతున్న మీరందరూ చనిపోయిన ప్రవీణ్ పగడాల గారి కంటే మౌనంగా ఉన్న మీరే ఈ దేశానికి అత్యంత ప్రమాదకరులు అనేది కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఒకసారి చూడండి మిత్రులారా, ఎంతమంది ఎంతమంది నిన్న ఎంతమంది లక్షలాది మంది లక్షలాది మంది వస్తే కూడా కనీసం ఎమ్మెల్యేలు స్పందించలేదు స్పందించలేదు. ఇగో ఇంత అశేషమైన జనం తరలి వస్తే కూడా ఒక పేపర్ రాయలేదు, ఒక సీనియర్ జర్నలిస్టు విశ్లేషించలేదు, ఏ రాజకీయ నాయకుడు కూడా కనీసం స్పందించకపోవడం అనేది దురదృష్టకరం. ముఖ్యంగా దీని మీద అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా షమీబాయ్ అనే ఒక ముస్లింని విచారించాలి, రాధా మనోహర్ని విచారించాలి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా వి ఖచ్చితంగా విచారించాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు చాలా ప్రమాదకారిగా మారబోతున్నాడు. నేను మొదటి నుండి చెప్తూనే ఉన్నా, ఇదేదో నేను దురుద్దేశంతోటో ఆయన మీద బురద జల్లడానికో ఎట్టి పరిస్థితుల్లో చెప్పడం లేదు. ఈ తెలుగు రాష్ట్రాలను నాశనం చేయడానికే పవన్ కళ్యాణ్ బీజేపీ తోటి పొత్తు పెట్టుకున్నాడు. అందులో భాగంగానే నేను సెక్యులర్ వాదిని, నేను చెగువేర వారసుణ్ణి, లేకపోతే నేను అంబేద్కర్ వారసుణ్ణి అని చెప్పుకునే పవన్ కళ్యాణ్ దీని మీద ఒక్క ఖండన అంటే ఒక్క ఖండన కూడా లేదు, ఒక్క ఖండన లేదు. కనీసం ఆ కుటుంబానికి కనీసం ధైర్యం ఇచ్చే ఆలోచన కూడా చేయలేదు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ఆయనను చంపి పడేస్తామన్న షమీబాయ్ అనే ఒక ముస్లింని, అదేవిధంగా రాధా మనోహర్ని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ని కూడా ఎందుకు ఇట్లా నువ్వు రెచ్చగొడుతున్నావు మతాల గురించి తెలుగు రాష్ట్రాల్లో అని. ఎందుకంటే ఆయన ఒక భారీ ఇమేజ్ ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనను కూడా విచారించవలసిందే.
చాలా బాధని. ఇంత కొన్ని లక్షలాది మంది, ఒకవేళ నిన్న ఇదే మరణం గనక, ఇంత సంచలనమైన మరణం గనక ఉదాహరణకు ఇంకే మతంలోనైనా జరిగి ఉంటే నిన్న హైదరాబాద్ హైదరాబాద్లో ఎక్కువ ఉండేదా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉండేదా? ఎన్ని కార్యాలయాలు బలిగిపోవు, ఎన్ని భవనాలను కాలబెట్టు, ఎంత విధ్వంసం జరిగిపోవు, ఊహించలేకపోదుం కదా. ఆయన రాజకీయ నాయకుడు కాదు, ఆయన సినిమా స్టార్ కాదు. కేవలమైన బోధనలే ఈ సమాజాన్ని నడిపించినాయి. కేవలమైన బోధన, కేవలమైన బోధన. సరే, ఆయన సిద్ధాంతంతో ఇతరులను ఏకీభవించవచ్చు, కానీ మనిషిని చంపడం అనేది ఎట్లా మనం సమర్థిస్తాం? నిన్న హర్ష కుమార్ గారు ఒక మాట అన్నారు, మంచి మాట అన్నారు. కాంగ్రెస్ మాజీ ఎంపీ హర్ష కుమార్ గారు, రీపోస్ట్ మార్టం చేపిస్తా నేను, ఖచ్చితంగా అనుమానం అనుమానాస్పద మృతి కాదు అది, దాన్ని ఎవరైతే కత్తి మహేష్ని చంపినలో, ఎవరైతే సీనియర్ జర్నలిస్టు ఆ కర్ణాటకకు సంబంధించిన బెంగళూరుకు సంబంధించిన గౌరీ లంకేష్ని హత్య చేసిందో వాళ్ళే ప్రవీణ్ పగడాల గారిని కూడా చాలా పకడ్బందీగా స్కెచ్ వేసి మరీ చంపిన్లు అనేది నిన్న హర్ష కుమార్ గారు ఆ అనుమానం వ్యక్తం చేసిండ్రు. ఆయనతో పాటు ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ అమెరికాలో ఉండే రాజు బోడా అనే ఒక మిత్రుడు కూడా ఖచ్చితంగా కత్తి మహేష్ తరహాలోనే, గౌరీ లంకేష్ తరహాలోనే ఈ మర్డర్ను ప్లాన్ చేసిండ్రు, చాలా పక్కడ్బందీగా స్కెచ్ గీసి మరి చంపిన్లు అనేది కూడా వాళ్ళు కూడా అన్నారు. కాబట్టి మనం ఈ దేశంలో మతవాదులుగా కాకుండా దయచేసి మానవతావాదులుగా మనం అందరం బతకాలని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోకూడదు. ఒకరి అభిప్రాయంతో ఒకరం విభేదించవచ్చు, ఒకరి అభిప్రాయంతో ఒకరు ఒకరం విభేదించవచ్చు, ఒకరు ఒక మతంలో ఉండొచ్చు, ఒకరు ఒక మతంలో ఉండొచ్చు, ఒక ఒకరు ఒక దేవుణ్ణి విశ్వసించవచ్చు, మరొకరు ఇంకొక దేవుణ్ణి విశ్వసించవచ్చు. నీ దేవుని పట్ల నేను కృతజ్ఞత ఉండాలి, ఇంకోటి దేవుని పట్ల మనము సమన్వయంతో ఉండాలి. కాకపోతే ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటంటే, బ్రాహ్మణులు ఏదైతే రాసిందో ఆ గ్రంథాలు, ఆ గ్రంథాలలో ఉన్న విషాన్ని, ఆ గ్రంథాలలో సమాజానికి చెడు కలిగించే రాతలను అవి విప్పి చెప్పడమే కొందరికి చెడైపోయింది. అంటే చెడుని చెడుగా చెప్పడమే ప్రవీణ్ పగడాల గారి లాంటి వ్యక్తికి చెడు జరిగింది. నేను మరొకసారి అంటున్నా, రాష్ట్ర గ్రంథాలను తిరిగి రాయండి. అలలో ఈ సమాజానికి ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీలకు, అదేవిధంగా రెడ్డిలకు, అదేవిధంగా వెలుమలకు కూడా వీళ్ళందరి జననాలను, వీళ్ళందరి వృత్తులను అవమానిస్తూ ఉన్న గ్రంథాలలోని సారాంశాన్ని ఇప్పటికైనా మార్చండి. మరి ఇప్పటికైనా మార్చితే మంచిది కదా. సమాజానికి అనుకూలమైన రాతలు రాయండి. ఒకనాడు దుర్మార్గమైన రాతలు రాయొచ్చు, ఇప్పుడైనా మంచి రాతలు రాయండి.
కాబట్టి ఇట్లా ఇట్లా ఒకరినొకరు హత్య చేయడం అయితే ఇది మంచి పద్ధతి కాదు. తప్పకుండా దీని మీద మనసున్న ప్రతి ఒక్కరు ఖండించాలి, మనసున్న ప్రతి ఒక్కరు ఖండించాలి. రేపు ఒకవేళ ఏ హిందూ సోదరుడైనా ఏ హిందూ సోదరుడైనా ఇదే రీతిలో చంపబడితే, ఇదే అనుమానాస్పద రీతిలో చంపబడ్డ కూడా Chiluka Praveen గొంతు ఇంతే స్థాయిలో మాట్లాడుతుంది. ఎందుకంటే ముస్లిం ప్రాణమైనా, ఒక హిందూ సోదరుడి ప్రాణమైనా, ఒక క్రైస్తవ సోదరుడి ప్రాణమైనా ముగ్గురిది సమానమే. ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. కాబట్టి మతాలకు అనుగుణంగా మనం మనుషులుగా బతికితే ఎట్టి పరిస్థితుల్లో మన మనలో మానవత్వ సువాసన కనిపించదు.